అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి నవంబర్ ఇరవై ఆరు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసేందుకు ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ముత్యాలమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారు వచ్చి రామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేతిలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువు గారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువు గారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతాలు ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పను. ఎటువంటి సమస్యలున్నా అంటే స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా మన గురుగారు గంటలో పరిష్కారం చూపిస్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశివారు అంతేకాకుండా మొట్టి మొండి పట్టుదలతో ఉంటారు. పైకి చాలా గంభీరంగా ఉన్నప్పటికీ మనసు మాత్రం చాలా వెన్నలాగా ఉంటుంది. ఏదైనా కానీ కష్టంలో ఎవరైనా కానీ సహాయం అడిగితే మాత్రం వారికి కష్టం తగినటువంటి విధంగా, అంటే వీరు కష్టజీవులు కాబట్టి ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని అర్థం చేసుకుంటారనమాట. అంతేకాకుండా వీరు రేపటి రోజున వీరి జీవితంలో కొన్ని విషయాల గురించి తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక మీరు రేపటి రోజున మీ యొక్క స్థితిగతులు, అలాగే ఏ దేవతలను చేయాలి, ఏ పరిహారాలు పాటిస్తే మరింత శుభప్రదంగా ఉంటుందనేది కూడా తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు రేపటి రోజున కాస్త మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. కొంచెం అనుకూలత, కొంచెం ప్రతికూలత కనిపిస్తున్నాయి. అయితే ఇంకా చెప్పాలంటే కనుక మీకు మరిన్ని శుభవార్తలు కూడా రేపటి రోజున రాబోయే అవకాశాలు అయితే రేపటి రోజున స్టార్ట్ అవుతాయి. ఇక వచ్చేటువంటి రోజులు కూడా మీకు కొంత అనుకూలంగా చక్కగా ఉంటుంది. గ్రహాల అనుకూల యొక్క పరిస్థితులు మీకు చాలా మంచి చేయబోతున్నాయి. ఆదాయంలో కూడా మీకు రేపటి రోజున చాలా బాగుండబోతుంది. చక్కగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే మీ యొక్క దిశ దశ మార్చే విధంగా మీ జీవితంలో నూతన వ్యక్తుల ప్రవేశం జరగబోతుంది. మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు అప్పులు ఊబిలో కూరుకుపోయేటువంటి రాశివారు అప్పులు తీరుతాయి. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదంతా చూసేవారు కూడా మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారు. అంటే మీరు పడుతున్నటువంటి కష్టాన్ని ఎవరు కూడా గుర్తించరండి. కేవలము మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఒక రూపాయి వచ్చిందనుకోండి, వీరికి ఎలా వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతిదాన్ని కూడా ఏంటంటే మీరు చాలా ఈజీగా ఏది కూడా మీ చేతికి దక్కదు. ఒకవేళ మీ దగ్గరకు వచ్చిందంటే మాత్రం దాన్ని నిలుపుకోవడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే వచ్చింది ఏది కూడా ఖర్చు అయిపోతుంది అనేది కూడా మీకు అర్థం కాదు. మీరేంటంటే మీ పిల్లల కుటుంబానికి నలుగురు కంటే కూడా బెస్ట్గా ఏదైనా ఇవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి జాతకులు చాలా స్పెషల్గా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. మీకు మీ వెంట ఎప్పుడు కూడా పరుగులు పెడుతుందండి. కాబట్టి ఇప్పటి వరకు ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. అలాగే చాలామంది దగ్గర అవమానపడ్డారు. ఇబ్బందులు కూడా సాల్వ్ అవుతున్నాయండి. సక్సెస్ఫుల్గా అనేది రాబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలు ఆశించినటువంటి ఆదాయం మీ ముందుకు రాబోతుంది. అలాగే వృత్తిలో చక్కని గుర్తింపు వస్తుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి కొంత సమయం అయితే మీకు శాలరీలు కూడా పెరిగే సూచనలు అయితే స్పష్టంగానే కనిపిస్తున్నాయండి. ఇక నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కానీ వాటిని మీరు తృప్తిపరచలేక ఆ యొక్క అవకాశాన్ని కూడా మీరు ఏంటంటే ఉపయోగించుకోలేకపోవచ్చు. కాబట్టి అది వచ్చినటువంటి అవకాశాన్ని జారవిడుచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండండి. మీకు నచ్చిన విధంగా మార్చుకోవడము మీ జీవితం అనేది మీ చేతిలోనే ఉంటుంది, కాదనడం లేదు. కానీ ఏంటంటే మీ యొక్క సమస్యలకి మీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటే మంచిది. ఇక నూతన వ్యక్తుల యొక్క సలహాలు మీకు బాగా నచ్చుతాయి. రేపు వారు ఇచ్చేటువంటి ఏదైనా అంటే సలహా కానీ అది మీకు బాగా ఉపయోగించుకుంటారనమాట. అయితే రేపటి రోజున కాస్తంత గందరగోళ ఆందోళనకరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా మీరైతే మొదలు పెట్టండి. కుటుంబానికి సంబంధించిన సమస్యలు కూర్చొని మాట్లాడుకుంటే తప్పక అవి మీ ఏమాత్రం కూడా ఒక మూలకు వచ్చినట్టు కనిపించడం లేదనమాట. అంటే తల్లిదండ్రుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. కానీ ఏదైనా కానీ సోదరి సోదరి మనులతో ఉన్నటువంటి ఏదైనా చిన్న చితక ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం రేపటి రోజు దూరం చేసుకోవాలంటే వారితో కూర్చొని కాసేపు మాట్లాడుకుంటే బంధం అనేది నిలుస్తుంది. అలాగే మీలో ఉన్నటువంటి కోప తాపాలను కూడా మాయమవుతాయి. అలాగే మీరు వారితో ఏదైనా మాట్లాడడం వల్ల మీ మనసు అదే రిలీఫ్గా ఉంటుంది. అలాగే మీకున్నటువంటి కాస్తంత బద్ధకం అన్నీ కూడా పక్కన పెట్టేయండి. వచ్చే అవకాశాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడండి. మీకున్నటువంటి అవకాశాలు జారవిడుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా అయితే ఉండండి. అయితే ఏ విషయంలో అయినా కానివ్వండి మీరు అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఏంటంటే ఆలోచించుకొని ఫైనల్గా మాత్రం కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకోండి. అలాగే మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒమ్ము కాకుండా మీరైతే ప్రవర్తించండి. రేపటి రోజున చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రే మీరు ఎంత బాధపడినా కూడా నష్టాన్ని పూడ్చుకోలేరు. ఇక ప్రేమ వ్యవహారాలకు వస్తే మీ ప్రేమ పెళ్లి వరకు తీసుకెళ్లేటువంటి ప్రయోజనం అయితే రేపటి రోజు కనపడుతుందండి. ఈలోపు అయితే మీరు ఏదైనా కానీ తొందరపడి ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. ఇకపోతే వైవాహిక జీవితంలో కూడా సంతోషం ఏర్పడుతుంది. ఎలాంటి తలనొప్పులు లేకుండా చక్కగా హ్యాపీగా అయితే మీరు ఉంటారని చెప్పుకోవాలి. అయితే ఒక అమ్మాయి మాత్రం మీ యొక్క ఉన్నతిని చూసి, మీ యొక్క పనులను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదో కారణం కావచ్చండి. లేదంటే ఏదైనా కానీ మిమ్మల్ని కొంత నమ్మించి మోసం చేయబోతుందని తెలుస్తుంది.
మీ విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండటం అయితే తప్పనిసరి అండి. ఇక రేపటి రోజు ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది మారబోతుందని చెప్పుకోవాలి. ఆవిడ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా మేము తెలియజేయలేం. అంటే మీ జీవితంలో ఆవిడ తప్పకుండా ఎంటర్ అనేది అయిపోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలో రావడం వలన అన్ని రకాల కూడా మీకు నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ మీకు అన్ని విధాలు కూడా సపోర్ట్ అయితే చేయదండి. కాబట్టి ఎవరైనా కానీ ఒక కొత్త స్త్రీ పరిచయం అనేది మీకు కొత్త అంటే ఏదైనా కానీ భారీ మూల్యం చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి గతంలో మీరు ఏ స్త్రీ ఏదైనా ఇబ్బంది పెట్టారంటే ఆ స్త్రీ ఈ సమయంలో వచ్చి మీకు ప్రమాద సూచనలు అయితే కనబడుతున్నాయి. కొత్త మీరు రేపటి రోజున కొంత అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం అండి. ఇక మీకు ఇంకా వెంటనే అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడాలంటే ఆ స్త్రీతో బంధం అనేది తప్పకుండా మీరు తెంచేసుకోండి. ఆమెతో ట్రావెలింగ్ అయితే ఆమెకు సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి మర్చిపోండి, లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది, లాస్ట్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం తప్పకుండా అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక మిగతా అంశాలు కనుక చూస్తే ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు మీ జాతకాలకు రేపటి రోజు బాగా కలిసి వస్తాయి. ఇక వ్యాపారాలకు సంబంధించి కూడా ప్రయాణాలు మంచి లాభాలు ఇస్తాయి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయం కూడా రేపటి రోజు మీకు ఏర్పడబోతున్నాయి. అలాగే వ్యాపారంతో సంబంధం ఉన్నవారు మీ యొక్క వ్యాపారాన్ని నలుమూలలా విస్తరించుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తారు. కానీ చేసేటువంటి పనుల గురించి, చేసేటువంటి ఆలోచనల గురించి ఎవరికి కూడా ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు అస్సలు ఇవ్వకండి, రహస్యంగా ఉంచండి. నిత్యము కూడా మీరైతే శివారాధన చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. శివారాధన మీరు ఎంత ఎక్కువగా చేస్తే మీకు అంత మంచి లాభాలనే ఉంటాయండి. అలాగే మీకు వచ్చినటువంటి ముప్పుల నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే అన్నీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు అందుకోవడానికి శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. అతి త్వరలోనే మీరు మంచి అవకాశాలను ఖచ్చితంగా పొందుతారు. ఇక అయితే ఒక స్త్రీ కారణంగా ఆమె మీ మీద ఏర్పరచుకున్నటువంటి పగ ద్వేషాల కారణంగా ఆమె మిమ్మల్ని ఎక్కువగా పగబట్టింది. కాబట్టి ఏం చేయబోతున్న విషయాల గురించి కూడా తెలియజేస్తాను. కాబట్టి స్త్రీ ద్వారా కొంచెం మీరైతే జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉందండి. అలాగే ఆవిడ ఎవరనేది కూడా మీకు గతంలో మీకు ఆవిడకి ఏదైనా కానీ ఆవిడతో మీరు ఏదైనా గొడవలు కానీ, లేదంటే ఆవిడ ద్వారా ఏదైనా మీరు లాస్ అవటం కానీ, నిర్లక్ష్య భావంగా ఏదైనా వారితో మాట్లాడినా ఆవిడ్ని కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా ఆవిడ మీ మీద బాగా పగబట్టి మిమ్మల్ని ఎప్పుడొకప్పుడు దెబ్బతీసే విధంగా ఆవిడ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టి ఆమెవో సఫలీకృతం అవ్వక చాలా నుండి సమయం కోసం వేచి చూస్తుంది. రేపటి రోజున ఆవిడకు సరైనటువంటి సమయం భావించి మిమ్మల్ని ఏదో ఒక విధంగా అవమానపరచడం కానీ, నలుగురిలో మీరు తప్పు చేశారని చెప్పి ఏదో ఒక విధంగా మిమ్మల్ని కొంత ఇబ్బంది గురి చేయాలన్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తంగా చూసినట్లయితే కనుక ఒక స్త్రీ కారణంగా రేపటి రోజు మీరు కొంత అవమాన పాలయ్యేటువంటి సూచనలు అయితే స్పష్టంగా ఉన్నాయండి. అటువంటి స్త్రీ ద్వారా రేపటి రోజు మీరు అన్ని విధాలు కూడా కొంత ఏదైనా కానీ లాస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులైనా కానీ ఈ విషయం పట్ల కొంత మీరు తప్పకుండా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చేయనటువంటి తప్పుకు అనవసరంగా నలుగురిలో కూడా నిందను మోసిన అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజు కొన్ని ప్రతికూలతలు అనుకూలతలు జరిపిస్తున్నాయి. ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన అయితే చేసుకోండి. అలాగే గణపతి ఆరాధన కూడా రేపటి రోజు మీకు బాగా మేలు చేస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలు కూడా బాగా పఠించండి. అలాగే లలితా సహస్రనామం పఠించండి. పఠించడం రాని వాళ్ళు కనీసము టీవీల్లో ఫోన్లో పెట్టుకొని విన్నా కూడా మీకు అన్ని కృత సఫలీకృతం అవుతుందండి. అలాగే ప్రతికూలమైన సమయం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయం సందర్శించి చక్కగా శివాభిషేకం చేసుకోవడము, వినాయకుని గుడిలో గరికమాల దా సమర్పించడం ద్వారా మీకు అన్ని గ్రహాలు కూడా అనుకూలత అయితే ఖచ్చితంగా వస్తుందండి. మరి తెలిసినా కాండి, రేపటి రోజున ఈ రాశి వారికి ఏదైనా చెడు దృష్టి, చెడు సమయం ఉన్నా కూడా అటువంటివి కూడా మీ నుండి తొలగిపోతాయి. మీకు చాలా మంచిగా రేపటి రోజు అనుకున్నటువంటి ప్రతి పని కూడా రేపటి రోజున చక్కగా సక్రమంగా జరగ చేసుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో మరింత ఎక్కువ గౌరవ మర్యాద కూడా రెట్టింపు అవుతాయి. వచ్చినటువంటి అవకాశాలు జారవిడ్చుకోకుండా చేతికి అందిపుచ్చుకునే విధంగా చేయమని చెప్పి భగవంతుడైతే వేడుకోండి. అలాగే రేపటి రోజున బయటకు వెళ్లే ముందు తప్పకుండా వినాయకుని స్వామిని దర్శనం చేసుకొని బయటకు వెళ్ళినైతే అన్ని పనులు విఘ్నాలు లేకుండా సకలంగా జరుగుతాయండి. రేపటి రోజున మీరు ఎక్కడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడైనా సరే ముఖాన్ని బొట్టు పెట్టుకుని వెళ్ళటం వల్ల ఏదైనా చెడు దృష్టిని తగలకుండా ఉంటుందన్నమాట. రేపటి రోజు జీవిత భాగస్వామితో బయటకు వెళ్తున్నామని చెప్పి మీరు విషయంలో మీరు కొంచెం మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారండి. అలాగే ఆశించినటువంటి ఫలితాలు, ఆశించినటువంటి విజయాన్ని చూడడము తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అంకిత భావంతో కష్టపడి పనిచేస్తే రేపటి రోజున మంచి ఫలితాలు ఎదురవుతాయి. అలాగే లక్ష్యాలను సాధించినటువంటి అంచెలంచెలమైనటువంటి మీ యొక్క సంకల్పం మంచి దారి, అలాగే మంచి భవిష్యత్తు మీకు కనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు మీకు బంధు ప్రీతి, స్నేహితుల పట్ల అవ్యాసమైనటువంటి ప్రేమ కలిగి ఉంటారు. కాబట్టి రేపటి రోజు మీరు ఎక్కువగా స్నేహితుల పట్ల కాసేపు గడపాలనేటువంటి ఆలోచనలు మీ మీద ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనసు కూడా కొంత రిలీఫ్ అవుతుందని చెప్పి స్నేహితులు కలుసుకుంటారు. అలాగే రేపటి రోజున రసాయన శాస్త్రం, చిత్రలేఖనం, అలాగే కంప్యూటర్, ఎలక్ట్రానిక్, వైద్య సైన్స్, పరిశోధన రంగాల్లో మీకు అన్ని విధాలుగా కూడా మంచి ప్రతిభ అయితే కనబరుస్తారు. అలాగే విద్యా విషయంలో ఉన్నతమైనటువంటి శ్రేణులుగా మీరు గుర్తింపును కూడా సాధిస్తారు. ఇక రేపటి రోజున ఆర్థిక ఇబ్బందులు కానీ లేదంటే ఏదైనా సరే మిమ్మల్ని కొంచెం అంతగా ఎక్కువగా సతమతం చేయదండి. ఒక స్త్రీ కారణంగా అయితే రేపటి రోజు మీ జీవితంలో కొంత ఏదైనా కానీ ప్రతికూలతలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని నుండి కూడా మీరు బయటపడాలంటే భగవంతుని యొక్క నామస్మరణ మీ అన్ని రకాలు కూడా మేలు చేస్తుంది. రేపటి రోజున కొంచెం స్త్రీలకు కొంచెం దూరంగా ఉండటం అయితే చెప్పదగిన సూచన. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.